మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం శివాలయ నగర్ శివ హిల్స్ చాలా పేరుగాంచిన దేవాలయం. కైలాసగిరిగా ఉమామహేశ్వర దేవాలయంగా ఇక్కడ ప్రతి సంవత్సరం అద్భుతంగా ఎంతో వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ఏర్పాట్ల గురించి మరి ఆలయ ప్రధాన ప్రధాన అర్చకులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా ఏర్పాట్లు బాగా అద్భుతంగా ఉన్నాయి. పూర్తిగా వివరాలు చెప్పండి, అసలు ఎలా ముందుకెళ్తున్నారు ఉత్సవాల సందర్భంగా?
హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర ఉమామహేశ్వర భగవాన్ కీ జై. ఉమయా సహితో ఈశః శివ పర్వతవాసినః వరదాయక భక్తానాం తం భజామి నమామ్యహం. ముందు మన ఈ శివాలయ నగర్ ఉన్నటువంటి ఉమామహేశ్వర వారికి మనందరం కూడా నమస్కరిద్దాం. ఇందాక ఈ శ్లోకంలో చెప్పినట్టు ఉమయా సహితో ఈశ అంటే పార్వతీ సమేతంగా శివుడు ఇక్కడ భక్తుల యొక్క కోరికలు నెరవేర్చడానికి ఉన్నాడు. ఉమయా సహితో ఈశ శివా పర్వతవాసిన వరదాయక భక్తానాం తం భజామి నమామ్యహం. అంటే ఏ భక్తుడు వచ్చినా వాళ్ళందరి యొక్క కోరికలు నెరవేర్చడానికి ఆ స్వామి ఇక్కడ కూర్చున్నట్టుగా ఆ శ్లోకంలో చెప్పడం జరిగింది. నిజంగా కూడాను ఈ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ భక్తుల యొక్క కోరికలు నెరవేరుతూ చాలా దిగ్విజయంగా ఉంది. అయితే ఈసారి విశేషం ఏంటంటే ఇంకా భక్తుల యొక్క సంఖ్య పెరగటం వల్ల ఈ మండపం సరిపోవట్లేదని చెప్పేసి మా ధర్మకర్త గారు ముద్దాపురం మదన్గౌడ్ గారు ఈ ఆలయాన్ని అభివృద్ధి పరచాలి, మండపం భక్తులకు సౌకర్యం ఉండాలనే ఉద్దేశంతో మండపాన్ని ఇంకా ముందుకు పెంచడం జరిగింది. అదేవిధంగా పక్కన కార్యక్రమాలు చేసుకోవడానికి కళ్యాణ మండపం కూడా నిర్మించడం జరిగింది. ఇదే విధంగా భక్తులందరి యొక్క సౌకర్యాల కోసం ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మరియు మహాశివరాత్రి సందర్భంగా భక్తులు చాలా అధిక సంఖ్యలో వస్తుంటారు. శివరాత్రికి అయితే చెప్పదనం కాదు, కిలోమీటర్ల వరకు లైన్ ఉంటుంది. ఏ భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం జరగకూడదు అనే ఉద్దేశంతో మంచి శ్రద్ధ తీసుకొని శివరాత్రి కంటే ఒక వారం 10 రోజుల ముందు నుంచే పొద్దున్నాక ధర్మకర్త గారు రావటం, చూడటం ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది. ఉద్దేశం ఒకటే, ఏ భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం జరగకూడదు అనే ఉద్దేశం. అయితే అన్ని ఆలయాల కంటే ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ వార్షికోత్సవం శివరాత్రికి ముందే 2 రోజుల ముందు ప్రారంభమవుతుంది.
మొదటి రోజు కళ్యాణము, అంటే నిన్న కళ్యాణం జరిగింది. ఈరోజు స్థాపిత దేవతా భోజనము మరియు విశ్వశాంతి యాగం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం ఊరేగింపు, తర్వాత రేపు ఉదయం స్వామివారు ఇక్కడ వేయించేసి ఉంటారు. భక్తుల యొక్క కోరికలు నెరవేర్చడానికి ఎవరు ఎవరు నా దగ్గర వస్తున్నారు, వాళ్ళ కోరికలు ఏంటి మనం తీర్చాలనే ఉద్దేశంతో రేపంతా ఇక్కడ ప్రశాంతంగా కూర్చుంటారు స్వామివారు. ఎల్లుండి మళ్ళీ స్వామివారి యొక్క పౌర్ణమి సేవ లాంటి కార్యక్రమం ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడాను ఈ కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. జై ఉమామహేశ్వర భగవాన్ కీ జై.